వద్దే, నీకు ఒక కొడుకు ఉన్నాడు కదా, నాకు కూడా ఒక కొడుకు ఉన్నాడు. ఇంత ఆకలితో అలమటించటం ఎలా? మనకు తినటానికి ఏమీ కూడా లేదు. కనుక నీ కొడుకుని తీసుకురా, వాడిని ముక్క ముక్కల కింద కోసి వండుకొని తినేద్దాము అన్నారు. సరే, మనమని ఆ బిడ్డను తీసుకొచ్చి ముక్క ముక్కల కింద కోసేసి వంట వండుకుని వారు తినేశారు. కొన్ని రోజులైన తర్వాత ఆ నల్ల పిల్ల వచ్చింది. మొన్న నా కొడుకుని తినేసావు కదా, ఇప్పుడు నీ కొడుకుని తీసుకురా అన్నారు. మరి ప్రశాంతి తెలియగలదు కదా, చాలా తెలియగలది. నా కొడుకు ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి, కానీ ఇప్పుడే అలాగా వెళ్ళాడు. అయ్యయ్యో అది ఘోర దినం. వద్దులే, బలివంతాన్ని వస్తున్నారు ఇలా. అయినా మీకు ఏం పని అక్కడికి వెళ్తాకే, ఇక్కడ కూర్చోవచ్చు కదా. ఆ రాజుకి అప్పటికి బుద్ధి వచ్చింది. అంతవరకు కూడా వాడు దర్జాగా ఇంట్లో ఉన్న తింటూ ఉన్నాడు. ప్రజలు ఏమైపోయారో వాడికి తెలీదు. ఎప్పుడైతే పిల్లల్ని వండుకు తినేసామో అప్పుడు వాడు ఏం చేశాడంటే గోనె బట్ట కట్టుకొని తల మీద బూడిద పోసుకొని వాడు ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. ఒక్కొక్క పర్యాయం మనకు కూడా అటువంటి శోధనలు వస్తాయి. ఒకవేళ అటువంటి దినాలు వస్తే నువ్వేం చేస్తావు? ఒకవేళ రావు అని నువ్వు అనుకుంటున్నావేమో, అతి సమీపంలో యేసు ప్రభువారు మరి పరలోకం వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులు అడిగారు, నాయనా మాకు రాకడ వస్తుందని చెప్పావు కదా, అది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలియదు. కానీ ఆయన ఆ రాకడ సమయంలో కొన్ని గుర్తులు జరుగుతాయి. ఏంట గుర్తులు నాయన? ఏంటంటే కరువులు వస్తాయి, ఇంకా భూకంపాలు వస్తాయి, రాజ్యం మీదకి రాజ్యాలు వస్తాయి, యుద్ధాలు జరుగుతుంటాయి, వరదలు వస్తాయి, అనేక మంది చనిపోతారు, అనేక మందికి భయంకర కరువు వస్తాయి. అంటే మరి రాకడ ఆయన యేసు రాడా? వస్తా. మాట ఇచ్చిన దేవుడు రాకుండా ఉండడు. ఆయన మనిషి కాదు మాట ఇచ్చి మర్చిపోవటానికి. ఆయన దేవుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు. కానీ ఆయన ఎప్పుడు వస్తాడో ఏ ఒక్కరికి కూడా తెలియదు. కానీ నువ్వు ఎలా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. మరి మీరు సిద్ధపడ్డారా? అనేక మంది గుండెలు బాదుకొని వాక్యాలు చెబుతూ ఉంటే మీరు నిర్లక్ష్య స్వభావంతో గుండెలో కూర్చొని మళ్ళా బయటకు వెళ్ళి మీరు యథావిధి జీవితాలు సాగించినట్లయితే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు.
ఇంకా నిన్ను నువ్వు మోసం చేసుకోమాకు. ఆయన చెప్పినట్లుగా మరి రాకడ సమయంలో ఇవన్నీ గుర్తులు జరుగుతాయని చెప్పాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. సిద్ధపడిన వారందరూ కూడా మరి వారు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. పరిశుద్ధులందరూ కూడా లేపబడతారు. మరి రక్షణ పొందిన వారు ఎక్కుంటారు? దిగబడిపోతారు. ఒకసారి చూడండి, ఆమోసు గ్రంథం 8వ అధ్యాయము 12వ వచనం చూడండి.
కాబట్టి
యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రం ఉత్తరపు దిక్కు నుండి తూర్పు దిక్కు.
ఈ సముద్రము నుండి తూర్పు దిక్కు వరకు.